ASR news channel కి స్వాగతం. నేను మీ శ్వేత. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదానం మరియు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారు మరియు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి గారు, సీనియర్ నాయకులు శ్రీనాథ్ రెడ్డి గారు, మదనపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మనూజ కిరణ్ రెడ్డి గారు, మండల ఎంపీపీ రెడ్డెమ్మ వెలుగు చంద్ర గారు, మండల పార్టీ అధ్యక్షుడు దండు కరుణాకర్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ నూర్ ఆజం, సీనియర్ నాయకులు ఇర్ఫాన్ ఖాన్, రఫీక్ అహ్మద్, లియాత్ అలీ, మస్తాన్ రెడ్డి, సురేంద్ర, రమేష్, డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు ప్రసాద్ బాబు, శ్రీనివాసులు, చరణ్, చంద్రశేఖర్, సుగుణ ఆంజనేయులు, కాజా బాలగంగాధర్ రెడ్డి, వినూతాబాయ్, సాయి, ఈశ్వర్ నాయక్, వైస్ ఎంపీపీ రమణ, బయన్న, నాగరాజ, యువ నాయకులు తట్టి హరికృష్ణారెడ్డి, శరత్ రెడ్డి, రాజు, పూర్ణ, అశోక్, వెంకట్రమణ, ధనలక్ష్మి, నాగమణి, బస్రి, శ్యామ, రేవతి, శ్యామల, విఎస్ రెడ్డి, మిలిటరీ మల్లికార్జున్ రెడ్డి, అన్నమయ్య జిల్లా సోషల్ మీడియా ఆవుల సోమశేఖర్ రెడ్డి, యూరి రఘునాథ్ రెడ్డి, కోఆప్షన్ శారదారెడ్డి, మధురెడ్డి, సాంబశివారెడ్డి, కేశవ, యాసిన్, యూనిస్, చలపతి, విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీకాంత్, చెన్నకేశవ, నరసింహులు, రామ్మూర్తి, జహీర్, నవాజ్ ఖాన్, సుబ్బు, రాజేష్, మహబూబ్ బాషా, రాజేంద్ర నాయుడు, బిస్నికొండ బావాజాన్, శంకర, భాస్కర్ రెడ్డి, ఆదినారాయణ, చంద్ర, చలపతి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్ పక్కలో మన హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చింది చాలా గ్రాండ్ గా, చాలా సక్సెస్ఫుల్ గా ఇక్కడ చేయడం జరుగుతుంది. అన్నదానం కార్యక్రమం కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే పేదలకు కూడా అన్నదానం కార్యక్రమం పెట్టాము. అదే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అదే విధంగా ఈ రోజు ఇప్పుడు హాస్పిటల్ లోపల కూడా పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేట్ చేసేదానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత బర్త్డే మాదిరి ఇక్కడికి వచ్చేసిందను ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. ఈ రకంగా ఈ జన్మదిన వేడుకలు జరుగుతా ఉండేది కేవలం స్టిపులేటెడ్ ఏరియాలోనే కాదు, టోటల్ ప్రతి పంచాయత్ హెడ్ క్వార్టర్స్ లో, ప్రతి వచ్చిన ప్రతి వార్డుల్లో, ప్రతి గ్రామాల్లో కూడా ఈ రోజు రాత్రి 10 గంటల వరకు కూడా కంటిన్యూగా కేక్ కటింగ్లు, ప్రోగ్రామ్స్, కంటిన్యూ అన్నదానాలు రకరకాల ఉంది. ఈ రోజు ప్రజలందరూ, పేద ప్రజలు ఎంత సంతోషంగా ఉంటారంటే ఆయన చేసిండే కార్యక్రమాలు ఏ విధంగా ఉండే వాళ్ళ మనసులో అంతా దోచుకుపోయింది. ప్రతి ఒక్కరి దీనిలో మనసులో నాటుకుపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఈ రోజు దేవుడు ఆయన ఓడిపోయినాడు. ఓడిపోయిన తర్వాత ఆయన లేని లోటు ఖచ్చితంగా ప్రజలకు ఈ రోజు తెలుస్తా ఉంది. ప్రజలు ఫీల్ అవుతున్నారు, ఏ రకంగా మేము ఇబ్బంది పడినాం, ఏ రకంగా మేము పొరపాటు పడినాం, రాంగ్ స్టెప్ వేసాం, ఈ రోజు మేము అనుభవిస్తా ఉన్నాం. కాబట్టి తిరిగి ఎలక్షన్ కోసం వాళ్ళు కాసుకొని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకుల వల్ల దేశ చరిత్రలోనే 5 లక్షల కోట్ల రూపాయలు వచ్చిందనో పేద ప్రజల కోసం ఇచ్చిండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 3 లక్షల కోట్ల రూపాయలు వచ్చిందో డైరెక్ట్ ప్రజల ఖాతాల్లో వేసినారు. ప్రజల ఖాతాల్లో డైరెక్ట్ ఒక్క రూపాయి అవినీతి లేకుండా ప్రజల ఖాతాలో 3 లక్షల కోట్ల రూపాయలు వేశారు. 2 లక్షల కోట్ల రూపాయలు వచ్చిందనో పరోక్షంగా డిఫరెంట్ స్కీమ్స్ లో వేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా అన్ని రకాలుగా ఆదుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు ఆ టైంలో. ఇప్పుడు వచ్చిన తర్వాత 2 ఏళ్లలో ఏ వ్యాపారాలు లేవు, బిజినెస్ లేవు, ఏ రకంగా లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వాళ్ళ స్వయం ఇది చేసుకుని వాళ్ళ సొంతం ఇది చూసుకుంటా ఉన్నారు తప్ప ప్రజల పక్క ఆలోచించే నాదుడే లేడు, ప్రజల పక్క ఆలోచించే నాదుడే లేడు. కాబట్టి ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రావాలని చెప్పి 100 సంవత్సరాలకి దేవుడు ఆయనకు ఇది వయసు ఇవ్వాలని చెప్పి ఆయనకు వచ్చిన మా సీఎం గా ఆంధ్ర రాష్ట్రం మా దశ తిరిగిపోవాలంటే మన ఆంధ్ర రాష్ట్రం మంచి దినాలు రావాలంటే తిరిగి ఆయన రావాలా, ఖచ్చితంగా ఆయన సీఎం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ మదనపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున, ముఖ్యంగా మన హర్షవర్ధన్ రెడ్డి గారి తరఫున, ప్రతి ఒక్కరి తరఫున మన జగన్మోహన్ రెడ్డి గారికి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం.